మన భారతదేశంలో ప్రతి ఆలయం ఆధ్యాత్మికతకు ప్రతీక. కానీ దేవాలయాలు కేవలం భక్తి స్థలాలు మాత్రమే కాదు, వాటి వెనుక ఒక గొప్ప శాస్త్రీయ రహస్యం దాగి ఉంది. ఇప్పుడు ఆ దేవాలయాల వెనుక ఉన్న సైన్స్ గురించి తెలుసుకుందాం. పాతకాలంలో ఆలయాలను ఎక్కడ పడితక్కడ నిర్మించలేదు. భూమిపై ఉన్న మ్యాగ్నెటిక్ ఎనర్జీ పాయింట్స్ను పరిశీలించి ఎక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందో అక్కడే గర్భగృహం అంటే శాంక్టంను నిర్మించేవారు. అందుకే ఆలయంలో అడుగుపెట్టగానే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. విగ్రహాలను ఎక్కువగా గ్రనైట్ రాయిని లేదా శిలారాయితో తయారు చేస్తారు. ఈ రాళ్లలో ఫిజియో ఎలక్ట్రిక్ ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే వీటిని తాకినా లేదా శబ్దం తగిలిన ఎనర్జీ విడుదలవుతుంది. ప్రాణప్రతిష్ఠ అంటే ఆ శక్తిని యాక్టివేట్ చేయడం. అందుకే దేవుడి విగ్రహం దగ్గర నిలబడగానే మనకి శాంతి అనిపిస్తుంది. గంట బెల్ని మోగించడం వెనుక ఉన్న కారణం కేవలం ఆచారం కాదు. దాని ధ్వని సుమారు రెండు సెకండ్ల పాటు మన మెదడులో ప్రతిధ్వనిస్తుంది. దీంతో ఆల్ఫా బ్రెయిన్ వేవ్స్ యాక్టివ్ అవుతాయి. ఇవి మనసుని ప్రశాంతంగా ఉంచి ఒత్తిడిని తగ్గిస్తాయి. అందుకే ఆలయానికి వెళ్ళిన తర్వాత మనకి రిలీఫ్గా అనిపిస్తుంది. ప్రదక్షిణం అంటే దేవుడి చుట్టూ తిరగడం. ఇది ఆధ్యాత్మికంగా మాత్రమే కాదు, శాస్త్రీయంగానూ ఉపయోగకరం. నగ్నపాదంగా అంటే బేర్ఫుట్తో తిరుగుతాం కాబట్టి భూమి మ్యాగ్నెటిక్ ఎనర్జీ మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీనితో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, శరీరానికి శక్తి వస్తుంది. కర్పూరం దహనమవుతుంటే కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. అది చుట్టూ ఉన్న బ్యాక్టీరియాను నశింపజేస్తుంది. ధూపం లేదా అగరబత్తిలో ఉండే ఎసెన్షియల్ ఆయిల్ వాతావరణాన్ని శుభ్రం చేస్తాయి. ఆరతి సమయంలో దీపాన్ని చూడటం వల్ల కళ్ళల్లోని రెటీనా మజిల్స్ రిలాక్స్ అవుతాయి. కాబట్టి ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, ఆరోగ్య శాస్త్రం కూడా. ప్రసాదంలో పసుపు, నెయ్యి, బెల్లం, పాలు వంటివి ఉపయోగిస్తూ ఉంటారు. వాటిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఇమ్యూనిటీ బూస్టర్స్ మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. దేవాలయం అనేది కేవలం భక్తి స్థలం కాదు, మన శరీరం, మనసు, ఆత్మను రీఛార్జ్ చేసుకునే spiritualscience ల్యాబ్. ఇక నుంచి ఆలయానికి వెళ్తే కేవలం ప్రార్థన మాత్రమే చేయకండి, ఆ శక్తిని ఫీల్ అవ్వండి. దేవాలయం అంటే భక్తి కాదు, అది శాస్త్రం మరియు శాంతి యొక్క కలయిక. Thank you for watching.